నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్కారం.
తనుష్క గారు, ఇంకొక కాలర్, I mean me client ఒకరు సిద్ధంగా ఉన్నారు తమ ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి. ఒకసారి వాళ్ళకి మీరు ఇచ్చినటువంటి ప్రిడిక్షన్ ఎలా ఉండింది, మీరు ఇచ్చినటువంటి రెమెడీస్ ఎలా పనిచేశాయి, ఈ విషయాలు ఒకసారి మాట్లాడుకుందాము. ఇది మాట్లాడటమే కాకుండా వాళ్ళు ఇప్పుడు జనరల్ ప్రాబ్లమ్స్ అందరూ ఫేస్ చేస్తూనే ఉంటారు.
అవునమ్మా.
ఈ వీడియోని మేము ఎందుకు చూడాలి, వాళ్ళు ఎవరికో కదా అని అనుకుంటారు.
అవును.
సో ఆ ప్రాబ్లం ఏంటో విందాము. మీకు కూడా ప్రాబ్లం ఒకవేళ మ్యాచ్ అయితే అది ఎట్లాంటి రెమెడీస్ చేయొచ్చు నేను మేడంని అడుగుతాను. Madam, is it okay?
okay అమ్మా, తప్పకుండా తప్పకుండా.
Right, ముందుగా అయితే మా క్లయింట్తో మాట్లాడదాము. అమ్మా నమస్తే అమ్మా,
నమస్తే మేడం.
నా పేరు పద్మిని, నేను redtv bhakthi నుంచి మాట్లాడుతున్నాను.
తెలుసు మేడం, మీరు నేను చూస్తుంటాం యూట్యూబ్ లో programmes.
Thank you, thank you so much అండి. అయితే మీరు మేడం గారు మీకు ఎలా తెలుసు? తనుష్క గారు మీకు ఏం రెమెడీస్ అందించారు, ఎట్లా అనిపించింది మేడం గారు ప్రిడిక్షన్స్, ఇవన్నీ మాతో కూడా పంచుకుంటారా?
తప్పకుండా మేడం. మేము అందరం మా ఫ్యామిలీ అంతా మేడం గారి క్లయింట్స్. మా పాపకి, పెద్ద పాపకి, మా పాపకి చిన్న పాప ఉంటే వాళ్ళకి పూజలు చేయించాం మేడం గారి దగ్గర.
ఆహా.
చాలా బాగుంది. అంతకుముందు చాలా మందికి చేయించాను కానీ చాలా ఖర్చు పెట్టా కానీ పెద్ద రిజల్ట్ లేదు. మేడం గారి దగ్గరికి వచ్చాక అసలు కారు యాక్సిడెంట్ అయింది మా పాపకి, వాళ్ళ హస్బెండ్, చిన్ని బాబు, 2 years బాబు.
అరే.
కారు మొత్తం డ్యామేజ్ అయింది. కానీ వీళ్ళకి ఎవరికి ఏం కాల. బాబు దంతాలే కొంచెం గుచ్చుకున్నాయి పెదం దగ్గర, లైట్ గా బ్లడ్ వచ్చింది. ఎవరికి ఏం కాల, కారు మొత్తం ఫుల్ డ్యామేజ్.
బాబా బా బాబా.
అదంతా మేడం గారు తీసాక అంత అమ్మవారి దయే. హెల్త్ ఇష్యూస్ క్యూర్ అయినాయి 100% అమ్మ.
100% 100%.
హెల్త్ ఇష్యూస్ క్యూర్ అయినాయి. మా హస్బెండ్ కి మేజర్ సర్జరీ జరిగింది, స్పైన్ సర్జరీ.
ఏం సర్జరీ అండి?
స్పైన్
స్పైన్ కి సంబంధించి.
మా మేజర్ సర్జరీ, 2 సర్జరీలు జరిగినాయి, క్రిటికల్ స్టేజ్. కానీ మా హస్బెండ్ కూడా ఇప్పుడు చాలా బాగున్నాడు.
బ్యూటిఫుల్.
కానీ మేడం మిగతా ఆస్ట్రాలజర్స్ మేడం నేను ఎవరిని కామెంట్ చేయట్లేదు, కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ సబ్జెక్ట్ ఉంది కూడా మనకు టైం ఇవ్వరు. మేడము మనం ఎంతసేపు చెప్పినా మనం సోది అనుకోకుండా చాలా ఓపికగా వింటారు. ఎవరన్నా చెప్పని మనం చెప్పేది బాగా విని బాగా రిసీవ్ చేసుకుని మనకు చెప్పడం కూడా, నేనంటే కాదు చదువుకోని వాళ్ళకి కూడా అర్థమయ్యేలా చెప్తారు.
సో ఎగ్జాక్ట్లీ
నేనంటే ఎడ్యుకేటెడ్ పర్సన్. మేడం చెప్పేది ఎవరికైనా అర్థమైద్ది. మేడం తెలుగు రాకపోయినా కూడా అంత బాగా చెప్తారు. మిగతా వాళ్ళు రిసీవ్ చేసుకోరు మేడం.
అంతే కదండి.
అదే వచ్చిన ప్రాబ్లం వాళ్ళకి సబ్జెక్ట్ ఉండి కూడా ఆస్ట్రాలజర్స్ మనం చదువుగా రిసీవ్ చేసుకోరు, సరిగ్గా చెప్పట్లేదు.
కరెక్ట్ కరెక్ట్. ముందు అసలు సమస్య వినాలి కదా, సమస్య వింటేనే కదా సొల్యూషన్ ఏం చేయొచ్చు అనేది ఆలోచించవచ్చు.
ఇప్పుడు అదే మేడం, నేను 4 lakhs ఖర్చు పెట్టా బయట, కానీ సమస్య సరిగా వినరు, సరిగా చెప్పరు వాళ్ళు.
కరెక్ట్ అండి.
పైగా మనల్ని వెళ్ళిపోతుంది, ఇంకా ఇండైరెక్ట్ గా మనల్ని వెళ్ళిపోమని చెప్తారు వాళ్ళు.
అయ్యయ్యో.
చాలా మంది దగ్గర చూపించారు ఆమె.
అలాగా మాకు ఎదురైంది మా ఇన్సిడెంట్ మేడం.
అరే రే రే
అసలు మేడం చాలా గ్రేట్ మేడం. మేడం మాత్రం ఎవరైనా సరే ఏ సమస్యల్లో ఉన్నోళ్ళు ఎవరైనా సరే తప్పకుండా మేడం దగ్గరికి వెళ్ళి మేడం చెప్పిన పూజలు చేయించుకోండి, తప్పకుండా బాగుంటారు.
Beautiful beautiful.
నేను చెప్తున్నాను ఎవరైనా సరే 100%
<chuckles> Okay okay. ఎట్లా పరిచయం ఇంతకీ మీకు మేడము?
మేడం నాకు తెలుసు మేడం, భక్తి టీవీలో వచ్చేవాళ్ళు మేడం నాకు ఎప్పుడో తెలుసు.
ఓ
నా టైం బ్యాడ్ నేను వెళ్ళలేదు కానీ నాకు మేడం 10 years పైనే తెలుసు.
10 years నుంచి తెలుసు.
అంటే మన టైము కూడా మనకు కలిసి రావాలి కదా మేడం.
<chuckles> అవునండి, టైం కలిసి రావాలి 100%.
అంతే కదా!
టైం కలిసి నాకు ఆ మేడం ఎప్పుడో తెలుసు.
అంతే నిజం.
నాకు నేను అన్ని అనాలిసిస్ చేస్తా, ఎవరు ఎలా చెప్తారో కూడా నాకు తెలుసు. నాకు కొంచెం అర్థమైంది కూడా ఆస్ట్రాలజీ కూడా.
<chuckles> ఓ ఓకే ఓకే.
అన్ని తెలిసి కూడా ఏం చెప్తారులే, టైం మనకు టైం బ్యాడ్ అయినప్పుడు అలాగే ఉంటాయి.
అవును అవును అవును.
4 lakhs ఖర్చు పెట్టుకున్నాను నేను.
పోన్లేండి, బ్యాడ్ టైమ్ is over. మీరందరూ మీరు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు <chuckles> కదా.
అంతే మేడం. అవును. ఎవరైనా సరే మీ సమస్య కష్టాల్లో ఉన్నోళ్ళు తప్పకుండా మేడం అప్రోచ్ అయ్యి మేడం చెప్పే రెమెడీస్ చేయించుకోండి. డబ్బు ఖర్చు అనుకోకండి. మనం బాగుంటే డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు.
Correct correct correct
మనమంటూ బాగలేకపోతే మన డబ్బు సంపాదించుకొని ఏం చేసుకుంటాం?
correct correct. మనమంటూ ఉండాలి కదా.
ఇప్పుడు మొన్న ఇప్పుడు అంత అయిపోయింది మా వాళ్ళకి, పోయింది కారుకి అయిపోయింది 4 లక్షలు ఖర్చు. మనుషులు బాగున్నారు కదా.
అంతే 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 అంతే.
<chuckles>
అసలు చిన్న తగలపోతే అందరూ ఆశ్చర్యపడ్డారు, ఏంటి కారు మొత్తం డ్యామేజ్ అయింది, ఏమైంది ఏమైంది కారులో వాళ్ళకని.
బాబా బాబా బా, అమ్మవారి దయ అండి.
అన్ని అమ్మవారి దయ ఉంది.
అలాగే మీరు చేయించుకున్నటువంటి మీరు నమ్మకంగా, మీ నమ్మకమే మన శ్రీరామ రక్ష.
నమ్మకంతో అవును. అవును.
Right right.
Madam అన్ని ఏ చెప్పినా చెప్పే ప్రతి ఒక్కరి సమస్యల్లో ఉన్న వాళ్ళందరూ నేను చెప్పేది ఏంటంటే మేడం అప్రోచ్ అయ్యి మేడం చెప్పినట్టు చేయించుకోండి. మీకు అప్పు చేసి చేయించుకున్నా మీకు ఆ తీరే మార్గం కూడా అమ్మవారే చూపిస్తుంది. నాది గ్యారంటీ.
<laughs>
ఆమె
నేను చెప్తున్నా
Beautiful
guarantees.
నిజం మేడం, నమ్మకంతో చేయించుకోవాలి.
beautiful beautiful. చాలా చక్కగా తెలియజేశారండి. డెఫినెట్ గా అంటే నమ్మకంలో నుంచి లేకపోతే ఆ ఫ్రూట్స్ ని తీసుకున్న తర్వాత వచ్చేటటువంటి మాటలు ఇవి, అందుకే ఇంత కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నారు
ఆమె ఎంత కాన్ఫిడెంట్.
అవును.
కదా.
అవునవును.
<chuckles> రైట్ అండి.
అవును.
మీ ఎక్స్పీరియన్స్ ని అంటే చాలా మంది మన పర్సనల్ విషయాలు కదా మనం ఎందుకు చెప్పాలి అని అనుకుంటూ ఉంటారు, బట్ మీరు అలా కాకుండా ఇంకో నలుగురికి ఉపయోగపడాలి అని చెప్పారు. Thank you so much అండి ఫర్ that.
ఇప్పుడు నాలాగా సమస్యల్లో ఉన్నోళ్ళు ఉంటారు మేడం.
<chuckles>
వాళ్ళకి తెలియదు కదా! వాళ్ళకి కన్‌ఫ్యూజన్. నాలాగా నేను ఫ్యూచర్‌లో నేను ఫేస్ చేసా. ఎవరి దగ్గరికెళ్ళాలో సరిగ్గా నేను decision తీసుకోలేక, నాలాంటి వాళ్ళకి ఇప్పుడు కరెక్ట్ డెసిషన్ మేడం దగ్గరికెళ్ళమని నేను 100% నాది guarantee.
Yeah yeah yeah. Beautiful beautiful అండి. Thank you so very much అండి.
Thank you madam.
Thank you.
Thank you madam కూడా.
<chuckles> వింటున్నారు వింటున్నారు.
తప్పకుండా.
<chuckles>
తప్పకుండా.
Thank you.
మంచి
Thank you అండి. Most welcome. ఉంటానండి.
Thank you.
<chuckles> ఎంత బ్యూటిఫుల్ గా, ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు తనుష్క గారు.
అసలు నిజంగా. ఆమె జాతకమే వచ్చండి. అసలు అంత వచ్చి కూడా రెమెడీస్ ఫాలో చేయలేదు. అంటే ఏం చేయాలో తెలవదు. ఇంకో విషయం ఏందంటే వీళ్ళు ఒక 10 ఇయర్స్‌గా మనది చూసున్నారు. నాది ప్రోగ్రామ్ అన్నీ చూసి కూడా ఆ టైం బాగాలేక నా దగ్గర రాలే అని చెప్పారు చూడండి.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చి చూపించుకున్నారు వీళ్ళు. అసలు వాళ్ళకి మేజర్ హెల్త్ ఇష్యూస్ అదంతా క్యూర్ అయింది. కొన్ని విషయాలు పర్సనల్ విషయాలు అసలు మాట్లాడుకోవద్దనే చెప్పాను నేను.
రైట్.
ఎందుకంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కొన్ని చెప్పొద్దు. అసలు క్లయింట్ ఎవరైనా కానీ.
అవును, మనం ఓపెన్ గా చెప్పలేం కదా.
ఇప్పుడు మొన్న యాక్సిడెంట్ అయింది. యాక్చువల్‌గా వాళ్ళకి ఒక చిన్న దెబ్బ కూడా తాకలేదు. ఆ బాబుకి చిన్న లైట్‌గా ఉండింది అంతే కానీ, ఆ కార్‌ని చూస్తే ఏమనిపిస్తదంటే అసలు అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోయి ఉంటారు. అంత భయపడి ఆమె అసలు ఈ పూజలు ఆమె వాళ్ళు ఎలా తీసుకొచ్చిందంటే అసలు వాళ్ళ ప్రాణం నేను ఒక్కటి మాట చెప్పాను. అమ్మ ఈ పాపకి ఈ టైంలోంచి ఇట్లా ప్రాణగండం ఉంటుంది. సో మీరు కొంచెం చూసుకోండి. పర్టిక్యులర్‌గా యాక్సిడెంట్ అయిన టైం కూడా చూడండి. ఆమెకి మాంది శుక్రుడు. శుక్ర హోరాలనే అయింది చూడండి.
అమ్మ బాబోయ్.
సో అంత కరెక్ట్‌గా అంటే నేను అంత ముందుగానే చెప్పెట్టాను. ఈమెకి నెగెటివ్ గ్రహము శుక్రుడు. పర్టిక్యులర్‌గా ఇలాంటి టైమింగ్ అయితే ఆమెకు ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన టైము. మాంది అంతర్దశ జరుగుతుంది ఇప్పుడు. సో దానివల్ల చెప్పే పెట్టాను. అందుకే వాళ్ళ హస్బెండ్ ఏం చేశారంటే జ్యోతిష్యం ఎక్కడెక్కడో చూపించుకుని వీళ్ళు రెమెడీ ఫాలో అయ్యారు. చాలా ఖర్చు పెట్టారు ఆమె. బట్ ఎక్కడ రిజల్ట్ లేదు. కానీ లాస్ట్ ఇయర్ నా దగ్గర మార్చ్‌లో చూపించుకున్నారు. చూపించుకున్నప్పుడు కూడా ఒకే మాట, మేడం నేను ఎక్కడెక్కడో తిరిగాను, నాకు జ్యోతిష్యం అంటేనే నమ్మకం లేదు. నేను ఒక్క విషయం చెప్పిన, అమ్మ మీరు ఫాలో అయిన తర్వాత అంటే స్టార్టింగ్‌లో వాళ్ళు కూడా ఎక్కడెక్కడో చూపించుకుని అంటే రిజల్ట్ లేనప్పుడు నన్ను కూడా నమ్మలేదు.
విసుగొచ్చేస్తుంది ఇంకా. అవును.
బట్ ఈ రోజు ఆమె 100% రిజల్ట్ ఇస్తున్నారు మేడం, ఈ రోజు ఆమె చెప్తున్నారంటే అది మీరు నమ్మండి అని ఎందుకు చెప్తున్నారు అసలు? ఒక ఆమెకు ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఆమెకి ఎంత రిజల్ట్ వచ్చింది.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఇవి కాకుండా వాళ్ళు కొన్ని విషయాలు చెప్పలేదు. బట్ 100% వాళ్ళు మంచిగా అయ్యారని నాతో రాంగ్ కార్లో మాట్లాడుతున్నప్పుడు ఏడ్చింది ఆమె అసలు. నేను అన్నాను, మీరు హ్యాపీగా ఉన్న విషయం చెప్పుకోండి, మీరు ఇంత బాధలో ఉండి బయటపడారు, అన్ని మీరు గుర్తుపెట్టుకున్నారు, నాకు అవే చాలు అంతే అంతే నాకు.
<laughs> అదే కదా గ్రాటిట్యూడ్. అదే ఆ నాలుగు మాటలు చెప్పడమే గ్రాటిట్యూడ్ చూపించడం అంటే మీ పట్ల.
అవును అసలు ఆమె <chuckles>
అద్భుతం అండి. అయితే 10 ఏళ్ల మట్టి మీరు తెలిసినా మీతో కనెక్ట్ కాలేదు.
అవును.
ఆవిడ దాకా ఎందుకు, నేను మన పరిచయం ఎన్నాళ్ల క్రితం, 2012 ముందు మీరు నేను 11లో మనం బాంబేలో కలిసి ఉన్నాం, ఒక ఫ్లాట్ లో కలిసి ఉన్నాం.
అసలు ఇంకా ముందుగా 11, 11 2011 కరెక్ట్ కదా. అవును. అసలు ఒకే ఫ్లాట్ లో <laughs>
కానీ నేను ఛానల్ ఇట్లా భక్తి ఛానల్ ఉంది, మనం స్టార్ట్ చేసాము, మనం మాట్లాడుకున్నాం, బట్ ఎప్పుడు టైం రావాలో అప్పుడే కనెక్ట్ అవుతాం తనుష్క గారు.
అని కూడా కరెక్ట్, అదిదా నిజం. ఎన్ని ఇయర్స్ బ్యాక్ మనకు తెలుసు. సేమ్ స్టూడియోలో కూడా ఒక్కసారి మనం డైరెక్ట్
స్టూడియోలో కూడా మనం మాట్లాడుకున్నాము చూడండి.
కానీ కూడా అసలు కొన్ని విషయాలు తెలియకుండా పోయింది అంతే.
ఎగ్జాక్ట్లీ తనుష్క గారు. But when ever time comes అది వచ్చేస్తుంది. మన మంచి టైం రావాలి అని అంటే మనం నమ్మకంగా ఉండాలి, గ్రాటిట్యూడ్ ఎప్పటికప్పుడు కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి.
అవును. అవును. అవును.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నారు.
అవును. అవును.
ఇక మన ప్రేక్షకుల గురించి నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఇట్లా క్రానిక్ లేకపోతే చాలా సీరియస్ కండిషన్స్ లో ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేసే వాళ్ళు ఎట్లా అండి దాని నుంచి బయటపడటం ఎట్లా?
అవును. ఇప్పుడు పర్టికులర్‌గా అంటే వీళ్ళకు తెలిసిన వాళ్ళు తీసుకున్నారు చెప్పాను చూడండి. వీళ్ళ హెల్త్ విషయం చూస్తే అసలు డేంజర్ కండిషన్. కొన్ని ఆమెకి అదే వాళ్ళ హస్బెండ్ కూడా సర్జరీ అయింది. అసలు తనలోంచి బయటపడారని కూడా చెప్పారు చూడండి. నిజంగా కొన్ని వీళ్ళ అంటే పాప కూడా బాలేదు. బట్ వాళ్ళ హస్బెండ్ కూడా మంచిగా లేదు. మన పూజలు ఎలా అంటే మనం ఎట్లా ఫస్ట్ చూస్తామంటే హెల్త్ విషయం ఎందుకు సమస్య? మన స్టార్టింగ్‌లో కూడా ఒక క్లయింట్‌తో మాట్లాడినప్పుడు కూడా చెప్పారు చూడండి. స్కిన్ డిసీజ్ వచ్చిందంటే బట్ దానికి రిలేటెడ్ గ్రహము కుజుడు. ఇప్పుడు కొంతమందికి హెల్త్ ఇష్యూ అంటే మేజర్‌గా మనం ఎక్కువ భయపడేది క్యాన్సర్ గురించి కదా!
క్యాన్సర్ గురించి.
కొన్ని క్లయింట్స్‌కి చూడండి అసలు క్యాన్సర్ ఏ గ్రహంతో సంబంధించింది ఉంటుంది అని ఉంటుంది. ఇప్పుడు ఇందులో కూడా హెల్త్ ఆస్ట్రాలజీ అని ఒక సబ్జెక్టే ఉంది సెపరేట్‌గా, దాని గురించే చదివే వాళ్ళు కూడా ఉంటారు. సో అక్కడ ఏమైతుందంటే కుజుడు, శని ఈ రెండు గ్రహాలు కలిసి ఉంటే వాళ్ళకి అది కూడా క్యాన్సర్ ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా ట్రిగర్ అవుతుంది. యా, నేను విన్నాను.
నెక్స్ట్ మాంది గ్రహం కుజుడైనప్పుడు ఆయనతో శని కలిసి ఉంటే అప్పుడు ఏమైతుందంటే క్యాన్సర్ వస్తది.
ఒకవేళ గోచారంలో శని వచ్చి కలిశాడు కుజుడితో, అప్పుడు కూడా ఏమైనా ట్రిగర్ అవుతాయా?
అట్లా ఎక్కువ ఉండదు.
ఎక్కువ ఉండదు, మన గ్రహచారమే.
ఎక్కువ ఉండదు. అవును. అది అంటే వాళ్ళ జాతకంలో వాళ్ళ బై బర్తే వాళ్ళకి వచ్చిన స్థానం ఏంది, మకరంలోనో కుంభంలోనో.
యా యా అదే
ఇప్పుడు సపోజ్ శని మాంది గ్రహం అవుతాడు అనుకోండి, ఆయన ఎక్కడ మాంది మకర రాశిలోనో కుంభరాశిలోనో మాంది గ్రహం ఉంటే ఆయనదా శని గ్రహం మాంది అయ్యాడని చెప్పొచ్చు. అప్పుడు ఆ మాంది అనేది ఎవరు అంటే ఒక నెగిటివ్ గ్రహం. నేను చాలాసార్లు ప్రోగ్రాంలో చెప్పాను.
చెప్పారు,
సో ఇప్పుడు కూడా వాళ్ళకి జ్యోతిష్యం తెలిసి కూడా ఈ మాంది గురించి తెలియదు వాళ్ళకి.
తెలియదు.
సో ఈ కుజుడు శని అక్కడ కలిసి ఉంటే, సపోజ్ మాంది హౌస్ మకర రాశిలో మాంది ఉన్నాడు, దాంతో కుజుడు ఉంటే కూడా వాళ్ళకి ఏమైతుందంటే ఒకటి ఫిట్స్, లేకపోతే వాళ్ళకి క్యాన్సర్ ఇలా ఉంటుంది.
అమ్మో.
సో జనరల్గానే శనికి సంబంధించింది ఏంటంటే ఎక్కువ జనరల్గా ఎవరైనా కానీ శని బాగలేకపోతే మాంది గ్రహం అయితే ఎక్కువ టైమింగ్ యాక్సిడెంట్ అవుతుంది. ఓకే, అయితే మీరు చెప్పినట్టుగా హెల్త్ విషయంలో చాలా సాల్వ్ చేస్తున్నామా మేము, అంటే ప్రతి దానికి సొల్యూషన్ ఉందండి.
సో అది ఏదో జనరలైజ్డ్ రెమెడీ చెప్పటం అనేది కుదరదు, అంతేనా?
అట్లా కాదు.
నేను చాలా సార్లు, నేను ఆఫ్ the record అయితే మేమిద్దరం చాలా సార్లు మాట్లాడుకున్నాం, మేడం రెమెడీస్ చెప్పండి అంటే అట్లా పని అవ్వదు, చెప్పే వేస్ట్, సబ్జెక్ట్ మీదే నమ్మకం పోతుందమ్మా, ఎవరికి వారికి పర్సనలైజ్ చెయ్యాలి అని చాలా సార్లు చెప్పారు.
<chuckles> <laughs> నేను చెప్పాను కదా!
రైట్,
ఎందుకంటే ఇప్పుడు ఒకరిది వాళ్ళది వచ్చి థైరాయిడ్ ఉండింది. సో అప్పుడు ఏమైందంటే థైరాయిడ్ విషయం ఎట్లా తెలుస్తుంది, వాళ్ళ జాతకంలో బుధ గ్రహం బాగలేకపోతే తెలుస్తుంది. మన జనరల్ టిప్స్ వల్ల వాళ్ళకి యూస్ లేకుండా అని చెప్పి మనం ఏం అది వాళ్ళ జ్యోతిషం నమ్మరు.
యూజ్ లేకుండా కరెక్ట్, నమ్మరు.
సో మళ్ళీ ఫ్యూచర్లో ఏమైపోతుందంటే మీరు ఈ గుడి తిరగండి, అది తిరగండి, అదన్నీ వేస్ట్. అయితే దేవుడు గుడికి వెళ్ళొద్దని చెప్పలేదు, వెళ్ళొచ్చు. వీళ్ళ జాతక పరంగా వాళ్ళకి ఏం సమస్యలు ఉందో దాన్ని కరెక్టైన రెమెడీ ఫాలో అయ్యారు వీళ్ళు. సో ఎంత మేజర్ హెల్త్ ఇష్యూ అండి వాళ్ళకి క్యూర్ అయింది. సో ఇట్లా స్టార్టింగ్లో చెప్పిన వాళ్ళది కూడా అంతే సేమ్. అయితే మీరు అంటున్నారు చూడండి ఎన్నోసార్లు, మేడం మీరు ఏదైనా ఇప్పుడు అంటే ఫెస్టివల్ టైమింగ్ కదా ఏదన్నా చెప్పొచ్చు కదా అని, కానీ నిజంగా వాళ్ళ వాళ్ళ జాతక రీతిగా వేరే ఉంటుంది మా. ఇంకొక విషయం కూడా మీరు చెప్పారు, ఇప్పుడు రాశి ఫలాలు, రాశి ఫలాల గురించి 12 రాశులకు ఎలా ఉంటుంది అనేది, అది ఒక రోజు 2 రోజుల గురించే, కానీ అది మ్యాచ్ అవుతుందంటే కాదు.
<laughs> చెప్పవే.
సో ఎందుకు అంతే అంతే సరే, అది ఎందుకు మనం ఒక 2 days ఇవ్వచ్చు.
కొంత పర్సంటేజే, కొంత ఇస్తారు, 2 days ఇస్తారు.
ఇవ్వచ్చు.
చాలా చాలా అందుబాటులోనే ఉంటారు మేడము. సో <laughs> మీరు డెఫినెట్ గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
<laughs>
మీరు రకరకాల సమస్యలతో ఇప్పుడు ఇట్లా హెల్త్ ఇష్యూస్ అయితే చాలా సక్సెస్ రేట్ చాలా ఉంది అని చెప్తున్నారు కాబట్టి.
అవునమ్మా, అవును.
Right madam, thank you so much. నమస్తే.
నమస్తే అమ్మా.